ఎస్సీ బీసీల సమస్యలపై నిరంతరం ఉద్యమాలు నిర్వహించిన బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు కాన్షీరాం వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కుల గణన వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈ నెల తొమ్మిదవ తేదీన విజయవాడలో మహాధర్నా నిర్వహిస్తున్నట్లు బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ వెల్లడించారు. బుధవారం ఉదయం పది గంటలకు విజయవాడ ధర్నా చౌక్లో జరిగే ఈ ధర్నాలో అన్ని జిల్లాల నుంచి బీసీలు భారీగా తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మహాధర్నా కరపత్రాన్ని పట్నాల విజయ్ కుమార్, బీసీ సంఘాల నాయకుడు సానబోయిన రామారావు ఆవిష్కరించారు. పట్నాల మాట్లాడుతూ కాన్షీరాం చేసిన పోరాటం వల్లనే విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించారని అన్నారు. రాజకీయ, విద్య, ఉద్యోగ రంగాల్లో బీసీలు ప్రగతి సాధించాలంటే అసలు వారి సంఖ్య ఎంత ఉందనేది ముందుగా నిర్ధారణకు రావాలన్నారు. సానబోయిన మాట్లాడుతూ బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం ఉండే రిజర్వేషన్లను గత ప్రభుత్వం ఇరవై నాలుగు శాతానికి తగ్గించేసిందన్నారు. దీనివల్ల బీసీలకు రావాల్సిన పదవులు కోల్పోవాల్సి వచ్చిందన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా బీసీలకు జనాభా ప్రాతిపదికన వాటా దక్కడం లేదన్నారు. బీఎస్పీ ఆధ్వర్యంలో జరిగే ఈ ధర్నా కార్యక్రమానికి బీసీలందరూ తరలిరావాలని కోరారు. బీఎస్పీ నాయకులు ఎం శివకుమార్, జుత్తుక రాజేష్, కొత్తపల్లి శేఖర్, వంశీ, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ మన వ్యవస్థాపకుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వర్ధంతి సందర్భంగా ఈ నెల తొమ్మిదో తారీఖుని విజయవాడలో మహాధర్నా చేపడుతున్న బహుజన్ సమాజ్ ఆధ్వర్యంలో మహాధర్నా చేపడుతుంది. ఈ మహాధర్నాకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే బీసీలు వెనకబడి తరగతులు ఉన్నారో వాళ్ళ జనాభాని లెక్కించమని, భారతదేశం ఉన్న వాళ్ళ జనాభాని లెక్కించమనే ప్రధాన ఉద్దేశంతో ఈ ధర్నా చేపడతాం. ఎందుకంటే బీసీలు నూటికి యాభై శాతం ఉన్న బీసీలని కేవలం వాళ్ళకి వివిధ రాజకీయ పార్టీల అవసరాలకు ఉపయోగిస్తున్నారు తప్ప వాళ్ళకి సంబంధించి ఏ విధ రాజకీయ, విద్య, ఉద్యోగ సంబంధించి ఏ విషయంలో కూడా వాళ్ళని వెనకబడి తరంగానే చూస్తున్నారు.
ఏ రిజర్వేషన్లు అడగాలన్నా జనాభా అనేది ఒక ప్రాతిపదిక ఉండాలనేసి ఈ బీసీ సంఘాలు ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నాయి, కానీ అంత సఫలీకృతం అవ్వలేదు. నేటి రోజున మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా కాన్షీరామ్ గారి నాయకత్వంలో అభివృద్ధి చెందిన మన బహుజన్ సమాజ్ పార్టీ వారు చేపట్టినటువంటి కుల జనగణనని వెంటనే బీసీల యొక్క కుల జనగణనని వెంటనే నిర్వహించాలనేసి ఉద్దేశంతో తొమ్మిదో తారీఖున విజయవాడలో ధర్నా నిర్వహిస్తున్నారు.